హాయ్ హలో అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So present మీరు తోట చూస్తున్నారు కదా, మా యొక్క మామయ్య తోట, మన యొక్క ఊరు, నేను కౌలు చేసే ఊరు దగ్గర ఒక స్నేహితుడు మామయ్య తోట అండి ఇది. అయితే ఈ తోటకు వచ్చిన సమస్య ఏంటంటే స్టార్టింగ్లో చాలా బాగుంది, కాకపోతే ఇప్పుడు రేర్గా ఇప్పుడు పంటకి వచ్చిన సమస్య ఏంటంటే చౌడు కొంచెం ఎక్కువగా ఉందంట. చౌడు శాతం ఎండాకాలం వీళ్ళకి చౌడు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వీళ్ళకి కూడా తెలియదు అంతకుముందు. ఎందుకంటే బొప్పాయి ఫస్ట్ టైం వీళ్ళు వేయడము. లాభం ఎంతోమంది చెప్తూ ఉంటారు, కానీ నష్టం అనేది ఏ రైతు కూడా, ఏ సబ్స్క్రైబర్, ఏ యూట్యూబర్ కూడా మీకు చెప్పడు. అందరూ ప్రతి ఒక్కరు వీడియోలు ఎలాగంటే 10 లక్షలు వస్తాయి, 7 లక్షలు వస్తాయి, 100 క్వింటాలు అయితే, 200 క్వింటాలు అయితే అని చెప్పి ప్రతి ఒక్క యూట్యూబర్ చెప్తున్నారు మనకి బొప్పాయి గురించి కూడా. సో అలా కాకుండా సమస్య ఏంది అసలు, బొప్పాయికి ఎక్కువ సమస్యలు ఎక్కడ ఎలా వస్తుంది, మనకి ఏం వస్తుంది సమస్యలు అని చెప్పేసి ప్రతి తెలుసుకోవడం అదే ఒక గొప్పతనం అండి. ఎప్పుడైనా సరే మీరు గుర్తించాలి, గ్రహించాలి కూడా. బొప్పాయికి ప్రజెంట్ ఎండాకాలం సమ్మర్ సీజన్ అనగానే ఇలా మనకి కాయల మీద మచ్చలు రావడం జరుగుతుంది. కాయలు డ్రాపింగ్ అవ్వడే సమస్య ఉంటుంది. కాయ తెగులు, మచ్చ తెగులు ఎక్కువ వస్తుంది మనకి. ఆకు రాలిపోవడము, చెట్టు బలహీనత తగ్గిపోవడము, అలాగే అన్ని విధంగా సమస్యలు వస్తూ ఉంటాయి మనకి. సో ఆకులు రాలిపోయినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు మనం పాటించాలి, ఇది ఖచ్చితంగా మనకి తెలుసుకోవాల్సిందే రైతులు, ప్రతి ఒక్క రైతులు తెలుసుకోవాలి. మనకి ఇలా ఈ చెట్టు ఉంది మనకి, ఈ చెట్టుకి పై భాగం నుంచి ఇక్కడ దాకైతే మనకి క్రాప్ అయితే ఉంది మనకి. సో నేరు ఇప్పుడు ఎండ సీజన్ కాబట్టి ఎండ ఇలా డైరెక్ట్గా మనకి వచ్చి కాయ మీద పడడం వల్ల మనకి కాయ మొత్తం కూడా డ్యామేజ్ అయితే మనకి కాయ మచ్చ వస్తుంది. ఈ కాయ మీద మచ్చలు ఇగో ఇలా ఈ చూసారా మీరు, ఈ మచ్చ మనకి రావడం వల్ల కాయ సేల్ అయితే ఉండదు మనకి. సో ఈ మచ్చ మనం రాకుండా ఏం చేయాలంటే ప్రతి ఒక్క రైతుకి కూడా చూసుకోవాల్సిన వీడియో ఇది. కాయ ఇలా కొంతమందికి తోట మంచిగా ఉన్నా కూడా ఆకులు మొత్తం రాలిపోవడం జరుగుతుంది. అప్పుడు మనకి ఇలా కాటన్ బస్తా కానివ్వండి, చీర కానివ్వండి, ఏదైనా సరే గ్రీన్ మ్యాట్ కానివ్వండి, ఏదైనా సరే మనకి దగ్గరలో ఏది ఉంటే ఆ యొక్క మెటీరియల్ తీసుకొని ఇలా మనం కప్పేసుకోవాలి. చూసాం ఈ రైతు వచ్చేసి ఇలా. సార్ నమస్తే సార్. రైతు అండి చాలా బాధపడుతున్నారు. సో నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఎకరానికి జస్ట్ ఎన్ని ఎకరాలు మా ఈ పంట? 3 ఎకరాల తోటకి 2.5 లక్షల దాకా ఖర్చు చేశారంట వాళ్ళు. కాకపోతే బొప్పాయి వేయడం ఇదే స్టార్టింగ్, వాళ్ళు లాభం వస్తుందని చెప్పి ప్రతి ఒక్క రైతు కోరుకుంటారు. కానీ ఇక్కడ నష్టం అనేది ఎక్కువగా వచ్చింది వాళ్ళకి. నేను కూడా చాలా బాధపడుతున్నాను, ఎందుకంటే మనం చౌడు నేలకి ఎక్కువ శాతం బొప్పాయి అనేది వేయకూడదు. వేయాలి అంటే ఎలాంటి షెడ్యూల్ తీసుకోవాలో స్టార్టింగ్ నుంచి తీసుకోవాలి. షెడ్యూల్ వచ్చేసి మనకి బొప్పాయికి చౌడు నేల కాడ ఎక్కువగా వేయకండి అండి, ఎందుకంటే మనకి మొక్క ఇంపార్టెంట్, నేల కూడా అంతే ఇంపార్టెంట్. నేల ఖచ్చితమైన నేల ఉంటేనే సాగు చేయాలి. నేల తెలియకుండా మీరు సాగు చేస్తే మీరు పెట్టిన పెట్టుబడి ఎన్ని లక్షలైనా సరే ఒక రూపాయి కూడా వచ్చే అవకాశం ఉండదు మీకు. చాలామంది బొప్పాయికి మనకి ఫోన్ చేసి ఇన్ని లక్షలు వస్తాయండి, నిజమేనా అవునా కాదా అని చెప్పి చాలామంది ప్రతి ఒక్క రైతుని అడుగుతున్నారు. రావడం సంబరం కాదు, ప్రతి ఒక్కరికి వేసినా అందరికీ రాదు, ప్రతి లక్షలు రాదు. అది ఒక ఏదో 10 లక్షలు వస్తాయి, 20 లక్షలు వస్తాయని చెప్పి ఆశపడి వేయకండి. బొప్పాయి అనేది కూడా లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. మనం భూమి మంచి పొలము ఉండాలి, మంచి సీడ్స్ ఉండాలి, మంచి షెడ్ కూడా ఉండాలి. అంతేనా మామ? ఈ మూడు కూడా ఉంటేనే మంచిదండి. నిజమేనా మామ? చెప్పండి కొంచెం.
ఏం చెప్పమంటారు?
చెప్పండి, తప్పేం లేదు, చెప్పండి. మా బాధ ఉంటే ఏముంది, ఇప్పుడు మనం ఏం చేయలేము, దానికి జరిగిన దానికి ఏం చేయలేము.
ఫస్ట్లో బాగుంది. ఫస్ట్లో బాగుండేసరికల్లా మంచిగానే మందులు గిట్ట మంచిగా వాడేసి మంచిగానే చేసాం. ఇప్పుడు ఒక 15 డేస్ నుంచి బాగా ప్రాబ్లం వచ్చింది.
దేనికి అలా?
అదే అర్థం కావట్లే, కాయలు మొత్తం రాలిపోతున్నాయి.
కాయలు మొత్తం రాలిపోతున్నాయి,
ఆకులు మొత్తం రాలిపోయి ఆ కాయలు కూడా పై దాకా చివరి దాకా కూడా ఆకులు మొత్తం రాలిపోయి వచ్చే పిందె కూడా రాలిపోతుంది. ఈ ఫస్ట్లో వచ్చిన క్రాప్ కోసం ఇక బస్తాలు కట్టారు చుట్టూరు అట్లా.
రాలిపోతుంది. అలా ఇలా ఎందుకు వస్తుంది? మీరు కొత్తగా సాగు చేయడం కదా ఇది భూమి వచ్చేసి మనకి
ఇది కొంచెం ఇక్కడ అక్కడక్కడ స్టెప్ బై స్టెప్ చౌడు నేల టైప్లో ఉంది. అది చౌడు తేలేసరికల్లా ఇట్లా వస్తుందని అనుకుంటున్నాం మేము. అది
ఈ చౌడు కొంచెం ఉందని చెప్పేసి ఇలా చౌడు ఎక్కువగా ఉంటే మనకి వచ్చే సమస్య అంటే ఆకులు రాలిపోయింది మెయిన్గా.
అనుకుంటున్నాం.
ఆకులు రాలిపోయి పూత కూడా ఎక్కువ అంటే స్టెప్ బై స్టెప్ వస్తుంది మనకి. మొత్తం కింద నుంచి పైన ఒకటే విధంగా కాకుండా కింద వస్తే పైకి రావడము, పైన వస్తే కింద అట్లా ఉంటుంది మనకి. ఒక మాదిరిగా ఉండకుండా ఎక్కడొక్కడ చోట అయితే కాలు ఉండడం జరుగుతుంది. అది మెయిన్ ఏంటంటే చౌడు ప్రాబ్లం అని చెప్పేసి అర్థం అది.
అక్కడక్కడ రాలిపోతుంది, ఇటుపక్క కొంచెం బాగానే ఉంది కొద్దిగా.
మీరు ఎవరైనా సరే కొత్తగా ఇంకా ఈ నెక్స్ట్ టైం మనకి ఇప్పుడు జూన్ జూలై చాలామంది బొప్పాయి సాగు వేస్తూ ఉంటారు. కాకపోతే వేసే ముందు ఒకటి నాలుగు సార్లు ఆలోచించుకోండి. భూమి ఇంపార్టెంట్, నేలం బట్టే సాగు చేసుకోండి. ఏదో ఒక భూమి ఉందిగా అందులో సాగు చేద్దామంటే అది మీరు మొత్తం పోయినట్టే మీ అమౌంట్ కూడా. ఎందుకంటే ప్రతి ఒక్క యూట్యూబర్ చాలామంది ఇప్పుడు చెప్తున్నారు, నేను చూస్తూనే ఉన్నాను యూట్యూబ్లో కూడా, 20 లక్షలు వస్తాయి, 30 లక్షలు వస్తాయి ఎకరానికి అని చెప్పి వాళ్ళు అట్లా పబ్లిసిటీ చేసుకుంటున్నారు, వాళ్ళ ఛానల్ రేటింగ్ పెంచుకుంటున్నారు. అది చాలా వరకు తప్పండి. అది రైతుకు ఎప్పుడు నిజమే చెప్పాలి. ఎటువంటి మందులు వాడుకోవాలి, ఏ మందు వాడుకోవాలి, ఏ నెల ఎంచుకోవాలి, ఎటువంటి మనకి షెడ్యూల్ ఫాలో అవ్వాలి పూర్తిగా తెలుసుకుని మీరు బొప్పాయిలో సాగులో దిగండి, లేకుంటే వదిలేయండి. ఎవడో చెప్పాడు 10 లక్షలు వస్తాయి, 20 లక్షలు వస్తాయి అంటే ఆ మాట అన్ని లక్షలు వస్తే అన్ని పంటలు వేయండి. రేపటి నుంచి అందరు బొప్పాయినే వేస్తారు. నష్టం ఉంటుంది, ప్రతి పంట నష్టం ఉంటుంది, లాభం ఉంటుంది. అది గుర్తించాలి, కేవలం గుర్తించాలి అది. అంతేనా సారు?
అంతే, గుర్తించాలి.
మెయిన్ అది మనం గుర్తించాలి కదా. వస్తుంది అంటే అందరూ అదే రేపటి నుంచి మిరప పత్తి కాటన్ అని వేయకుండా అందరూ బొప్పాయి వేస్తారు. లాభం అంతే ఉంటుంది, నష్టం అంతే ఉంటుంది. ఇప్పుడు మీరు వేసింది ఎన్ని ఎకరాలు ఇది?
3 ఎకరాలు
3. ఎంత నష్టం వచ్చింది ఇప్పుడు మీకు?
చాలా నష్టం వస్తుంది. దానికి దానికి వెళ్తే చాలు అనుకుంటున్నాం.
చూసారు ఫ్రెండ్స్, చూసారు. నేను నమ్మకూడదు వాస్తవానికి, కాకపోతే నేను చూస్తున్నా, ప్రతిరోజు చూస్తున్నాను. చౌడు అని చెప్పి పాపం రైతు కూడా తెలియదు వాస్తవం. ఎవరైనా సరే రైతు అనేది లాభం రావాలని కోరుకుంటారు, కానీ చౌడు భూమి ఉంది అని చెప్పేసి ఎవరు గ్రహించలేదు.
ఫస్ట్లో బాగా వచ్చింది, ఫస్ట్లో
వేసిన తర్వాత తెలిసింది రైతుకు వచ్చేసి, మామయ్యకి వేసిన తర్వాత అయ్యో ఇది చౌడు నెల అని చెప్పేసి ఆ హీటు వల్ల ఇలా అవుతుందని మొక్కలు గ్రహించారు వాళ్ళు. స్టార్టింగ్ తెలిసి ఉంటే వేరే నెలలో వేసేటోళ్ళు, అంతే కదా మామయ్య.
మధ్య మధ్యలో బాగానే ఉందిలే, కానీ అది చౌడు అక్కడక్కడ తేలిపోయింది.
ఇప్పుడు చూస్తున్నారు మీరు మిడిల్లో కొంచెం కాయ బాగుంది, పూత కూడా బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ అదే పంట ఇప్పుడు చూసిన ఇటు పక్క మనం చూస్తే బస్తాలు కట్టారు కూడా ఏం లేదండి పాపం వాళ్ళు. అలా ఉంటే రైతుకి ఇంకా ఏ లక్షలు వస్తాయండి? లక్షలు రావు, లక్షలు కాదు కదా, రూపాయి బిల్ల కూడా రాదు, వేసిన పెట్టుబడి కూడా రాదు. సో మీరు కూడా బొప్పాయికి తెలుసుకుని దిగండి. ఎవడో చెప్పిండు వస్తాయి లక్ష లక్షలు అని చెప్పేసి దిగకండి దయచేసి. సో మీరు చూస్తున్నారు కదా ఇప్పుడైతే మీకు కూడా ఇలాంటి ఎండ తెగులు సమస్య ఉంటే ఇలా బస్తాలు కట్టుకోవాలి. బస్తా కానివ్వండి, చీర కానివ్వండి, ఏదైనా సరే ఒక కాయనైతే కప్పిపుచ్చుకోవాలి. లేకుంటే ఆ కాయ ఉన్న కాయ కూడా మనకైతే మార్కెట్లో సేల్ అయితే అవ్వదు. ఎందుకంటే కాయ తెగులు మచ్చ వస్తే ఆ కాయ చుట్టూ పై భాగం ఏంటంటే మనకి ఇప్పుడు ఇది ఒక కాయ ఉంది, మీకు చూపిస్తాను సింపుల్గా. ఈ కాయ ఉంది, ఈ కాయ మీద మనకి డైరెక్ట్గా ఎండ కడతా ఎండ వస్తుంది. మనకి ఎండ వచ్చినప్పుడు ఒక పుండు మాదిరి అవుతుంది. ఈ పుండు మాదిరి మనకి కాయ మొత్తం కూడా పుండు అయిపోద్ది. మనకి ఇప్పుడు పుండు అయిపోయి రాలిపోయింది. మనకి రాలిపోయినప్పుడు ఆ కాయ ఎవరు తీసుకోరు. తీసుకోవాలి చెప్తున్నాను. పై భాగం నుంచి కింద భాగం నుంచి, పై భాగం నుంచి కింద భాగం దాకా మనకి కప్పి పుచ్చాలి. ఆ యొక్క పట్ట ఏదైనా సరే పరదా లాంటివి ఎక్కువ ఫుల్ కప్పకుండా, ఏది జల్లి లాంటి మనకి ఇలా జల్లి మాదిరిగా ఉంది మనకి, ఇలా జల్లి టైప్గా మనకి పై భాగం నుంచి కింద భాగం దాకా కట్టుకుంటే చాలా బెటర్ అని చెప్పి నా యొక్క ఆలోచన. సో మీకు ఎవరికైనా సరే ఇలాంటి సమస్య ఉంటే ఫన్నీగా కాదండి, ఇది సీరియస్గా నేను తీసిన వీడియో. ఇది ఏదో ఫన్నీగా అని చెప్పేసి కాదు, కాకపోతే మధ్య మధ్యలో కామెడీగా నవ్వాను, అది జోక్ తీసుకోకండి. సీరియస్గా ఈ వీడియో తీసింది, మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది ఈ యొక్క వీడియో వచ్చేసి. సో మీరు ఎవరికైనా సరే ఈ యొక్క బొప్పాయి సమస్య ఉంటే మనకి కామెంట్ చేయండి, ఫోన్ చేయండి. ఎవరైనా సరే ఇప్పుడు జూన్ జూలైలో వేసుకునే వాళ్ళైనా ఎవరైనా సరే నేల ప్రాబ్లం ముందు చూసుకోండి. నేల మంచిగా ఉంటే బొప్పాయి వేయండి. ఏదో ఒక నేల తీసుకొని బొప్పాయి వేస్తే మీరు ఇలాగే నష్టపోతారు. ప్లీజ్ దయచేసి నా మాట వినండి. ఎవడో చెప్పిండు 10-20 లక్షలు వస్తుందని చెప్పి ఆ కాన్సెప్ట్ పెట్టుకోకండి. పెట్టిన పెట్టుబడి కూడా ఒక్కొక్కసారి రాదు, 0% వస్తుంది కాబట్టి చెప్తున్నాను. ఈ రైతు స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా ఎంతో కష్టపడారు, అయినా సరే లాభం ఎక్కడ కూడా లేదు. పాపం వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కష్టపడినా కూడా లాభం ఎంతో అంత కూడా లేదు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఎక్కువ ఎండలో ఇంత కష్టపడి ఫుల్ డే ఉన్నా మేము, కోతులు కాపలా ఉంటున్నాము, అయినా సరే ఒక రూపాయి కూడా రాకుండా చాలా లాస్లో ఉన్నాం మేము చెప్పి వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. రోజు ఎంత బాధపడినా నేల మంచిగా లేకపోతే మనం ఏం చేయలేం కదా ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వాళ్ళు కూడా షేర్ చేయండి కంపల్సరీ. ప్రతి ఒక్క గ్రామంలో కూడా షేర్ చేయండి. మీ గ్రూప్లో ఉంటే కదా గ్రూప్లో షేర్ చేయండి. తెలియని వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి. ఓకే, బై ఫ్రెండ్స్, ఉంటా మరి, బై ఫ్రెండ్స్.